నీకు ఒక మాట మాత్రం స్పష్టంగా చెప్తున్నాను నాకు ఎలాంటి ఇల్లీగల్ వ్యవహారాలతో నాకు సంబంధం లేదు ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి లీకు వీరుడు రేవంత్ రెడ్డి గారు పాపం డైరెక్ట్గా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టే దమ్ము లేదు డైరెక్ట్గా ఆధారాలు ప్రజల ముందు పెట్టే దమ్ము లేదు ఏముందో విషయం ఎవరికి తెలియదు పోలీస్ రిమాండ్లో ఉన్న వాళ్ళకి కూడా ఫోన్లకి మీకు లీకులు వస్తాయి ఈయన లీకు వీరుడు మరి లీకు వీరుడు ఏదో కష్టపడి నా క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలనే ప్రయత్నంలో చాలా బలంగా ఉన్నాడు ఎవరో హీరోయిన్లను నేను బెదిరించిన అంటది ఆ మంత్రి అవి నెత్తి ఉందా లేదా నాకు తెలియదు నాకు అంత కర్మ ఏంది నాకు ఈ దిక్కుమాలిన చేయాల్సిన పరిస్థితి ఏంది నాకు ఎలాంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో నాకు ఎలాంటి సంబంధము లేదు ఈ అడ్డమైన మాటలు ఎవరైనా మాట్లాడితే చెత్త మాటలు ఎవరైనా మాట్లాడితే వారు మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా తాట తీస్తాము లీగల్ గానే చూసుకుంటాము తీస్తామంటే మళ్ళీ మీరు ఇదే యూట్యూబ్లో తమ్ము నీళ్ళు పెట్టి తాట తీస్తాం అన్నాడు ఈయనకు అహంకారం ఎక్కువ అని చూపెడకూరి అది వినండి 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 తొందరపడకండి తప్పకుండా లీగల్గానే ఎదుర్కొంటాం న్యాయపరంగానే ఎదుర్కొంటాం మాకు ఎవరిని బెదిరించాల్సిన అవసరం కానీ ఎవరిని ట్యాపింగ్ చేయాల్సిన అవసరం కానీ లేదు కానీ దయచేసి మీడియా మిత్రులు నేను కూడా కొడతా ఉన్నా రెండు వేల పద్నాలుగులో మా ప్రభుత్వం వచ్చింది మా ప్రభుత్వం రాకంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం పదేళ్ళు ఉంది ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి రాయండి మీరు కావాలంటే మీ ఆర్కైవ్స్లోంచి తీయండి ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు రెండు వేల పదకొండులో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేము ఆరోపణలు చేయాల కాంగ్రెస్ ఎంపీలు ఆనాడు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నవాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి డాక్టర్ వివేక్ గడ్డం వివేక్ అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు ఈరోజు మంత్రి వీళ్ళు ముగ్గురు ఆనాడు ఆరోపణ చేసినారు సుఖేందర్ రెడ్డి గారు కూడా ఉన్నారనుకుంటా అప్పుడు మా ఫోన్లను ట్యాపింగ్ చేస్తున్నాడు కిరణ్ కుమార్ రెడ్డి తెలంగాణ కాంగ్రెస్ ఎంపీల ఫోన్లను ట్యాపింగ్ చేస్తున్నాడు కిరణ్ కుమార్ రెడ్డి అని చెప్పి ఆనాడు కాంగ్రెస్ ఎంపీలు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆరోపణ చేశారు సరే ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు నేను చేయట్లేదు అన్నాడు అది వేరే విషయం నేను రేవంత్ రెడ్డి గారిని కూడా కోరుతా ఉన్నా మీరు రెండు వేల పద్నాలుగు నుంచి చేయేందుకు అంతకుముందు మీ వాళ్ళే ఆరోపణ చేశారు కదా రెండు వేల నాలుగు నుంచి దియండి ఫోన్ ట్యాపింగ్ ఏమేమి జరిగింది ఎక్కడెక్కడ జరిగింది రెండు వేల నాలుగు నుంచి ఏమేమి కుంభకోణాలు జరిగినాయి లంబకోణాలు జరిగినాయి అన్నీ దియండి ఇంకొక మాట కూడా నేను మిత్రుల మీకు గుర్తు చేస్తా ఉన్నా అధికారులు మారలేదు ప్రభుత్వం మారింది పార్టీ మారింది ఇదే శివధర్ రెడ్డి ఈరోజు ఇంటెలిజెన్స్ డీజీ అనుకుంటే ఇప్పుడు ఆయన ఆనాడు ఇంటెలిజెన్స్ ఐజీగా ఉన్నారు కేసీఆర్ గారి గవర్నమెంట్లో ఈరోజు టీఎస్పీఎస్సి చైర్మన్గా ఉన్న మహేందర్ రెడ్డి గారు ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఇంటెలిజెన్స్ ఐజీ ఆ తర్వాత మా ప్రభుత్వంలో డీజీ హైదరాబాద్ సిపి మరి ఈరోజు డీజీపీగా ఉన్న రవి గుప్తా గారు ఆనాడు హోమ్ సెక్రటరీ వీరందరూ కూడా మరి ఈరోజు మా మీద చేసే ఆరోపణలు కానీ ఇష్టం వచ్చినట్టు ఇచ్చే లీకులు కానీ మాట్లాడుతున్న మాటలు కానీ ఆ రోజు అధికారుల ప్రమేయం నిజంగానే జరిగింది అనుకుంటే ఒక్క నిమిషం ఈ అధికారులకు ఎవరికి తెలియదా వరెవరు బాధ్యులు కాదు ఒక కేసీఆర్ గారు మాత్రమే బాధ్యుడు అనే లైన్లో ఇవ్వాలి ఏదైతే లీక్లు ఇస్తున్నారో లీక్ వీరుడు నేను అడుగుతా ఉన్నా మరి మహేందర్ రెడ్డి గారు శివధర్ రెడ్డి గారు రవి గుప్తా గారు ఇంకా చాలా మంది ఉన్నారు సజ్జనార్ గారు అన్నాడు ఎస్ఐబీ చీఫ్ వాళ్ళందరూ ఉన్నారు మరి అధికారులు అధికారులే మారలేదు కదా ఫోన్ ట్యాపింగ్ నేను డిమాండ్ చేస్తున్నా ఈ ప్రభుత్వాన్ని మీకు చిత్తశుద్ధి ఉంటే రెండు వేల నాలుగు వేలు మొదలుపెట్టు ఏమేమి ట్యాపింగ్లు జరిగినాయి మీ నేను నా ఆరోపణ కాదు కదా ఈరోజు నీ ప్రభుత్వంలో నీ పక్కన కూర్చున్న పొన్నం ప్రభాకర్ గారే ఆ రోజు ఆరోపణ చేసిండ్రు ఏమని ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం నా ఫోన్ ట్యాపింగ్ చేస్తుంది మరి అది వాస్తవమా కాదా తీ బయటికి తీ విచారణ గ్యాంపిట్ పెంచు ఆనాడు అధికారులు అందరిని పిలిపి రిటైర్డ్ ఉన్న వాళ్ళు పిలిపి నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ చేసిందా లేదా చూద్దాం ఇంకోటి బ్రదర్ మీరు మర్చిపోయినట్టున్నారు నేను మర్చిపోలేదు నాకే ఐఫోన్ వాళ్ళు యాపిల్ వాళ్ళు మెసేజ్ పంపినారు నీ ఫోన్ సర్వేలెన్స్లో ఉంది అంటే నేను దాని స్క్రీన్ షాట్ కూడా మీరు మీరు చూసుకోండి కావాలంటే ట్విట్టర్లో అప్పుడే పెట్టినా నా ఒక్కడికే రాలేదు అసౌద్యను వైసీపీకి వచ్చింది కొంతమంది మిత్రులకి ఇక్కడ తెలంగాణలో కూడా మీ ఫోన్లు సర్వేలెన్స్లో ఉన్నాయి జాగ్రత్త మీ ఫోను హ్యాక్ అయింది అని నాకు రెండు వేల ఇరవై రెండులోనో ఇరవై మూడులోనో వస్తే నేను బయట కూడా పెట్టినాది కాబట్టి ఎవరు ఫోన్లు ట్యాక్ ట్యాప్ అయినాయి ఎవరు చేసిన ఇవన్నీ కూడా నాకేం భయం లేదు మేము చాలా స్పష్టంగా ఉన్నాం చాలా క్లారిటీతో ఉన్నాం కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని గురైందంటే ఈ యూట్యూబ్లలో పెట్టి పనికిమాలకు లీక్లు ఇచ్చి అధికారికంగా ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టకుండా రిమాండ్ రిపోర్టులు అని చెప్పి లీక్లు చేసి ఎన్ని రోజులు పచ్చుతారండి ఎన్ని రోజులు పాస్ చేస్తారు రైతుల సబ్జెక్ట్ మాట్లాడరు నిన్న ఒక పాపం ఒక విలేకరు నిజాయితీగా అడిగిండు రేవంత్ రెడ్డి గారిని రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అన్నారు కదా సార్ ఇంకా చేయలేదు కదా మరి మీరు ప్రజలు అడుగుతున్నారు అంటే వెకిలి నవ్వులు చెప్పి ఆయనే చెప్పిండు కదా ఎవడు కమిటీగా అమ్మన్నాడాను వేరుద్ధ సిపాయి లెక్క మాట్లాడితే మగోన్ అయితే మొగోన్ అంటాడు కదా నేను అంటున్నా రేవంత్ రెడ్డి మొగోను అయితే చేయి రుణమాఫీ ఎవడా చేయి రుణమాఫీ చెయ్యి రెండు లక్షలు రుణమాఫీ ఇచ్చేయి నువ్వే అన్నావు కదా డిసెంబర్ తొమ్మిది అని చెయ్యి పాయింట్ ఏంటంటే ఈ చిల్లర మాటలు కాదు కదా ప్రజలు చూసేది అల్టిమేట్గా నాలుగు రోజులు నడిపిస్తారు బై టైంపాస్ అటెన్షన్ డైవర్షన్ ఒకరోజు గొర్రెల స్కామ్ అంటాడు రోజు బర్రెల స్కామ్ అంటాడు ఫోన్ ట్యాపింగ్ అంటాడు ఓ రోజు కాళేశ్వరం స్కామ్ అంటాడు ఇవేనాయిగా అసలు పని లేదా ఇచ్చేది లేదు సాగునీరు ఇచ్చేది లేదు పంట ఎండితే పట్టించుకునేది లేదు రైతులకు రుణమాఫీ లేదు కొత్త ఇన్వెస్ట్మెంట్లు రావు ఇవేం చెప్పరు ఇడికెల్ కంపెనీలు పారిపోతుంటే మాట్లాడరు ఇవేం ఉండవు ఏముండాలి మిమ్మల్ని మమ్మల్ని అందరినీ రాష్ట్ర ప్రజలను పిచ్చోలం చేసి వీళ్ళు పోతురట వాళ్ళు పోతురట వీళ్ళు చంపట వాళ్ళు చంపట వాళ్ళు చెప్పుడు మీరు రాస్తారు బాగుందా